మాంత్రికుడు మరియు విజయుడు. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమార్తె కూడా ఉంది, ఒక రాకుమార్తె. ఆమెకి స్వయంవరం ఏర్పాటు చేయాలని రాజు మంత్రితోని చర్చలు జరుపుతూ ఉంటాడు. ఇంకా ఇలా ఒకరోజు ఆ రాకుమార్తె తనకు గదిలో ఉన్నప్పుడు అక్కడికి ఒక మాంత్రికుడు వస్తాడు. వచ్చి ఆమెను తీసుకొని మాయమైపోతాడు. ఇంకా ఈ విషయం రాజుకి తెలుస్తుంది. రాజు ఎంతో బాధపడతాడు, ఎంతో కుమిలిపోతాడు. త్వర తొందరలో స్వయంవరం జరిగే అమ్మాయికి ఇలా అయ్యింది అని చాలా బాధపడిపోతాడు. ఇంకా రాజు తన భటులకి చెప్పించి అన్ని రాజ్యాలలో ఇలా చాటింపు వేయమని పంపిస్తాడు. ఇంకా ఆ భటులు వెళ్తారు, ఊరికి వెళ్ళి ఇలా చాటింపు వేస్తారు. వినండి వినండి వినండి, రాకుమార్తె గారిని ఒక మాంత్రికుడు ఎత్తుకు వెళ్ళిపోయాడు. ఆమెను ఎవరైతే కాపాడి సురక్షితంగా మంచిగా మహారాజు దగ్గరికి తీసుకొస్తారో ఆమెనిచ్చి వారికి పెళ్లి చేస్తాము, ఈ రాజ్యం కూడా వారికే దక్కుతుంది అని భటులు రాజు చెప్పింది మొత్తం చాటింపు వేస్తారు. ఈ ఊర్లోనే కాదు, రాజ్యంలో ఉన్న ప్రతి ఊర్లల్లో, ప్రతి పట్టణాలలో, వేరే రాజ్యాలలో కూడా ఇలా చాటింపు వేయిస్తారు మహారాజు. ఇంకా అక్కడ ఆ ఊర్లో విజయుడు అని ఒక అతను ఉంటాడు. అతను చాలా ధైర్యవంతుడు. రాకుమార్తెని కాపాడదాము అనుకొని అతను బయలుదేరుతాడు. అలా ఎంతో ముందుకు సాగుతూనే ఉన్నాడు. కానీ ఆ మాంత్రికుడి జాడ మాత్రం దక్కలేదు. ఇంకా అలా ముందుకు వెళ్ళే కొద్దీ ఒక కొలను కనిపిస్తుంది. ఆ కొలను దగ్గర కొన్ని నీళ్లు తాగుతున్నప్పుడు అతను అక్కడికి ఒక అక్కడ కొలనులో ఒక ముసలి ఉంటుంది. ఆ ముసలి తన చేయి పట్టుకుంటుంది. ఇంకా తన దగ్గరున్న కత్తితో ఆ ముసలితో యుద్ధం చేస్తాడు. ఇంకా అలా ఆ ముసలిని చంపేస్తాడు ఆ విజయుడు. అలా ఆ ముసలిని చంపేసినప్పుడు ఆ ముసలి రూపం నుంచి ఒక అతను బయటికి వస్తాడు. అతను ఒక గంధర్వుడు. ఆ గంధర్వుడు విజయుడితో ఇలా చెప్తాడు, నీకు చాలా చాలా కృతజ్ఞతలు, నీ వల్ల నా శాపం విమోచనం కలిగింది, నీకు చాలా చాలా ధన్యవాదాలు. నేను ఒక తపస్సు చేసుకుంటున్న మునిని, ఒక ఋషిని బాధ పెట్టాను. అతను నాకు ఇలా శాపం ఇచ్చాడు. నీ వల్ల నాకు ఈ శాపం తీరిపోయింది. ఇంకా నేను నా గంధర్వ లోకానికి వెళ్ళొచ్చు. నీకు చాలా చాలా ధన్యవాదాలు అని చెప్తాడు. చెప్పి, నీకేం కావాలో నాకు తెలుసు, నువ్వు మళ్ళీ ఇక్కడికి రాకుండా నేను ఇప్పుడే చెప్తున్నాను. నువ్వు ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్తున్నావు. అతని దగ్గరికి వెళ్ళే ముందు కాస్త ముందుకు వెళ్ళు. కాస్త ముందుకు వెళ్ళాక అక్కడ ఒక పూల చెట్టు కనిపిస్తుంది. అక్కడ ఒక తేనెటీగ కనిపిస్తుంది. ఆ తేనెటీగని తీసుకో. ఆ తేనెటీగలోనే నువ్వు వెతుకుతున్న మాంత్రికుడి ప్రాణం ఉంది అని చెప్తాడు. చెప్పి ఆ గంధర్వుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అలా ఆ విజయుడు ముందుకు వెళ్తుంటాడు. ఆ గంధర్వుడు చెప్పినట్టే ముందుకు వెళ్ళాక ఒక పూల చెట్టు కూడా కనిపిస్తుంది. ఇంకా అక్కడ ఒక తేనెటీగ కూడా ఉంటుంది. ఆ తేనెటీగని తీసుకుంటాడు. ఆ తేనెటీగని తీసుకొని ఇంకా అక్కడ నుంచి అలా ముందుకు వెళ్తుంటాడు. ఇంకా అలా ముందుకు వెళ్ళాక మాంత్రికుడి గుహ కనిపిస్తుంది. ఇంకా మాంత్రికుడి గుహ కనిపించడంతో ఆ గుహ లోపలికి వెళ్తాడు. వెళ్ళి ఆ మాంత్రికుడితో ఇలా అంటాడు, ఏ మాంత్రిక, ఆ రాకుమార్తెని విడిచిపెట్టు, లేకపోతే ఈరోజు నిన్ను అంతం చేసేస్తాను అని విజయుడు చెప్తాడు. అప్పుడు ఆ మాంత్రికుడు, ఒక సాధారణమైన మానవుడివి నువ్వు నన్ను అంతం చేస్తావా? దా, ఎలా అంతం చేస్తావో చూస్తాను అని అంటాడు. ఇంకా ఆ మాంత్రికుడు విజయుడు ఇద్దరు పోరాడుతూ ఉంటారు. విజయుడు ఎంతో ధైర్యంతో మంచిగా పోరాడుతూ ఉంటాడు. అప్పుడు ఆ మాంత్రికుడు విజయుడితోని, నువ్వు చాలా బాగా పోరాడుతున్నావు, నీ శక్తులు నాకు నచ్చాయి, నువ్వు ఒక మానవుడు అయినా కూడా ఎంతో వీరోచితంగా పోరాడుతున్నావు, వెళ్ళు, నీకు నేను ప్రాణభిక్ష పెడుతున్నాను, ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఈ రాకుమార్తె సంగతి మర్చిపో అని చెప్తాడు. అప్పుడు విజయుడు, లేదు, ఈరోజు నేను రాకుమార్తెని సురక్షితంగా తీసుకెళ్ళే ఇక్కడ నుంచి వెళ్తాను అని చెప్తాడు. ఇంకా అలా యుద్ధం చేస్తూనే ఉంటాడు. కానీ ఆ మాంత్రికుడి మాయాశక్తుల వల్ల అతన్ని చంపలేకపోతాడు విజయుడు. ఇంకా అప్పుడు ఆ మాంత్రికుడు ఇలా చెప్తాడు, ఒక సాధారణమైన మానవుడివి, నీకు వల్ల ఏమవుతుంది నన్ను చంపడానికి? నేను ఈ అమ్మాయిని, ఈ రాకుమార్తెని బలించి దేవతకి ఇంకా ఎప్పటికీ చావు లేకుండా ఉందామనుకుంటున్నాను, అందుకే ఈమెని హరించాను. నీకు ఇవ్వడానికి నేను హరించానా ఈమెని? ఈమెని ఎలాగైనా బలిచ్చి నేను ఎప్పటికీ శాశ్వతంగా ఇక్కడనే మరణం లేకుండా ఉంటాను, నా మరణంని కనిపెట్టడం నీ వల్ల కాదు అని ఆ మాంత్రికుడు చెప్తాడు. అప్పుడు విజయుడికి ఆ గంధర్వుడు చెప్పిన విషయం గుర్తొస్తుంది. ఆ తేనెటీగని తన దగ్గర పెట్టుకుంటాడు కదా, ఆ తేనెటీగని తీసుకొని ఇదే కదా నీ ప్రాణం అని ఆ మాంత్రికుడికి చెప్పి ఆ తేనెటీగని గట్టిగా నులిమి చంపేస్తాడు. ఇంకా ఆ మాంత్రికుడు కూడా చనిపోతాడు. అప్పుడు విజయుడు రాకుమార్తెని తీసుకొని రాజ్యానికి బయలుదేరుతాడు. రాజ్యానికి బయలుదేరాక మహారాజుకి అప్పగిస్తాడు ఆ రాకుమార్తెని విజయుడు. ఇంకా మహారాజు కూడా విజయుడిని ఎంతో మెచ్చుకొని రాకుమార్తెనిచ్చి పెళ్లి చేసి తన రాజ్యం కూడా విజయుడికే ఇచ్చేస్తాడు మహారాజు. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా మనము ధైర్యంగా ఉండాలి. మనం ధైర్యంగా ఉంటే ఎటువంటి పరిస్థితుల్లో అయినా ధైర్యంగా నిజాయితీగా ఉంటే ధర్మమే మనల్ని రక్షిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా ధైర్యంగా నిజాయితీగా ఉండండి. మీ దగ్గర తప్పు లేనప్పుడు ఎవరికి భయపడకండి, ఇంకా ధైర్యంగా కూడా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ తెస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.